Hi Telangana NEET 2025 students, welcome back to my channel. Parents, this is me Ravikumar sir from Daviri Academy. 16 నుంచి MBBS BDS counselling already 15వ తారీఖు అని మనకు వీడియో చేయటం జరిగింది. మరి 16 నుంచి అని ఒకరోజు పోస్ట్ పోన్ అయిందమ్మా, గుర్తుపెట్టుకోండి. 16 నుంచి అయితే వీళ్ళు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు. మెరిట్ లిస్ట్ అయితే వచ్చింది. 16,600 మంది ర్యాంకర్లతో ప్రొవిజనల్ మెరిట్ విడుదల చేశారు. తర్వాత స్టేట్ టాపర్గా నిలిచిన 149వ ర్యాంకు సాధించిన ప్రజ్ఞేశ్వరరావు, మరి నాగమనిషిని, తూమి వెన్నెల 2 3, ఇది వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళందరూ కూడా ఏంటంటే మరి దీనిలోకి వెళ్ళిపోయి ఉంటారు, ఎయిమ్స్లో జాయిన్ అయిపోయి ఉంటారేమో. మనకి స్థానిక జాబితా నుండి 1020 మంది తొలగించిన కాలేజ్ యూనివర్సిటీ. స్థానిక అంటే లోకల్స్, నాన్ లోకల్స్ ఎవరైతే those are not belongs to the non local, they removed 1020 మెంబర్స్ని రిమూవ్ చేశారు. జాబితాపై 14వ తేదీ 5 గంటల వరకు అభ్యర్థనలు సేకరణ, తుది 15న తుది మెరిట్ లిస్టు, దాని ఆధారంగానే కౌన్సిలింగు ప్రక్రియ సాగుతుంది. వీళ్ళు మాత్రమే ఈ యొక్క మరి 16వ తారీఖు నుంచి బీడిఎస్, ఎంబీబీఎస్, బీడిఎస్ కౌన్సిలింగ్లో పాల్గొనాలమ్మ. వీళ్ళకి మాత్రమే కౌన్సిలింగ్ ఉంటుంది, మిగతా వాళ్ళకి ఉండదు. ఈ లిస్టులో ఉంటేనే ఉంటుంది. మరి అదేవిధంగా రాష్ట్రంలోని ప్రభుత్వ ప్రైవేటు వైద్య కళాశాలలో 25-26 విద్యా సంవత్సరానికి ఎంబీబీఎస్, బీడిఎస్ కోర్సుల్లో కన్వీనర్ కోటా ప్రవేశాల కోసం 16వ తేదీ నుంచి కౌన్సిలింగ్ ప్రారంభం కానుంది. మరి ఇందుకోసం ర్యాంకర్ల ప్రొవిజనల్ మెరిట్ లిస్టును కాలేజీ యూనివర్సిటీ, ఆరోగ్య యూనివర్సిటీ శుక్రవారం విడుదల చేసింది. నీట్ యూజీలో 638 మంది 113 మధ్య మార్కులు సాధించి 113 మార్కులు కట్ ఆఫ్గా తీసుకున్నారు వీళ్ళు. స్థానికత ఉన్న 16,620 మంది విద్యార్థులతో ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అయితే తీసుకున్నారు. నీట్ యూజీ 140వ ర్యాంక్ చెందిన ప్రజ్ఞేశ్వరరావు 636 38 మార్కులు. ఇలాంటి మరి ఎంత కష్టపడి చదివారు మీరు. కొత్తగా ఎవరైనా neet 2026 స్టూడెంట్స్ కూడా ఇలాంటి వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోండి అమ్మ, గుర్తుపెట్టుకోండి. టాపర్స్ని మనము ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి ఎప్పుడైనా. వాళ్ళకి ఏ విధంగా వచ్చినాయి, మరి వాళ్ళు 638 మార్కులు వస్తే కనీసం 500 మార్కుల కన్నా మీరు ట్రై చేయండి. కొత్తగా ఎవరైతే నీటు 22 ట్రై చేస్తారు. ఈ జాబితా ప్రకారం స్టేట్ టాప్ ర్యాంకర్గా నిలిచారు. 2, 3 స్థానాల్లో నాగమనస్సుని 193వ ర్యాంకు 633, తూమి వెన్నెల, మరి ఈ విధంగా తెలిసారు. సుప్రీంకోర్టు తీర్పు మేరకు లిస్టు, ఎందుకంటే సుప్రీంకోర్టు ఏముంది మరి జీవో 33 జీవో ప్రకారం 9th to intermediate కూడా తెలంగాణలో చదివిన వాళ్ళు మాత్రమే మరి లోకల్స్గా పరిగణిస్తారు. సుప్రీంకోర్టు ఆల్ ఇండియా కోటా ఒక మిగిలిన ర్యాంకర్ నుంచి కాలేజీను మెరిట్ జాబ్ రూపొందించింది. కోర్టు ఆదేశాలకు అనుగుణంగా అర్హత లేకున్నా 1020 మంది స్టేట్ నుంచి తొలగించారమ్మా, అది గుర్తుపెట్టుకుని. స్టూడెంట్స్ ఇప్పటికైనా మరి విజయవాడ ఆ ప్రాంతంలో వెళ్ళి చదవకుండా తెలంగాణ వాళ్ళు తెలంగాణలో చదువుకోండి. మీరు ఖమ్మం చదువుకోండి, ఎక్కడైనా చదువుకోండి, వరంగల్లో చదువుకోండి, హైదరాబాద్లో చదువుకోండి. మరి తర్వాత మన కోర్టులు చుట్టూ తిరగటం వేస్ట్ కదా, టైం వేస్ట్ కార్యక్రమం ఇదంతా.
అదే సమయంలో 4 కేటగిరీలకు చెందిన ప్రభుత్వ ఉద్యోగుల పిల్లల్ని సర్వీస్ సర్టిఫికేట్ ఆధారంగా దరఖాస్తులను ఆమోదించింది. మరి ప్రభుత్వం ఎవరైతే గవర్నమెంట్ పిల్లలు వేరే చోట చదువుకున్నారో వాళ్ళని ఈసారి అనుమతించింది. మరి సింగరేణి కోటా కింద ఉన్న 7 సీట్లకు సంబంధించి 128 మంది విద్యార్థుల తల్లిదండ్రులకు సింగరేణి సంస్థ ఇచ్చిన సర్వీస్, అంటే సింగరేణి కాలేజ్ ఉంది కదా, దానికి కూడా మరి ఇచ్చారు. సింగరేణికి 120 మంది వీళ్ళకి రిజర్వేషన్ అమ్మ, స్పెషల్ రిజర్వేషన్ ఉంటుంది సింగరేణి వాళ్ళకి. ఎన్సీసీ క్యాప్ కేటగిరీతో పాటు పీడబ్ల్యూ కోటా దరఖాస్తు చేసుకున్నారు. వర్సిటీ పరిశీలించి ఆమోదించింది. 14 వరకు అభ్యంతరాలు సేకరణ, ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ కేవలం కౌన్సిలింగ్ కోసమే ప్రకటించి తాత్కాలిక జాబితా అని ప్రకటించండి. అంటే ఇది కౌన్సిలింగ్ మాత్రమే, దీనిలో ఈ లిస్టులో ఉంటేనే మీరు ఎంబీబీఎస్కి కౌన్సిలింగ్కి ఎంబీబీఎస్ బీడీఎస్ కౌన్సిలింగ్ అర్హులమ్మ, లేకపోతే లేదు. విద్యార్థులు తమ ర్యాంకు స్థానాన్ని చెక్ చేసుకోవడంతో పాటు అభ్యంతరాలు తెలియజేస్తుంది. 14వ తారీఖు మరి 5 గంటల వరకు మీకు అవకాశం, మీకు ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మరి దగ్గర రిపోర్ట్ వయా మెయిల్, అంటే ఏమైనా డాక్యుమెంట్స్ కానీ సపోర్ట్ చేస్తే మరి జీమెయిల్ ఉంటుంది కదా కాలేజ్ యూనివర్సిటీ వాళ్ళకి, మీరు యొక్క సపోర్ట్ లోకల్ కానీ నాన్ లోకల్ కానీ సపోర్ట్ డాక్యుమెంట్స్ ఇస్తే వాళ్ళకి స్టడీ సర్టిఫికెట్స్ మరి క్యాస్ట్ ఆ విధంగా మెయిల్ చేసి మీరు పొందవచ్చు. మరి ఏమైనా ఉంటే కల్పించారు. స్థానిక కోటాను తొలగిన 1060 మంది విద్యార్థులు అర్హులు ఉంటే తగిన ఆధారాలతో అది సమర్పించాలని చూసా. అభ్యంతరాలను అంటే ఈ 1020 మంది ఏమైనా ప్రూఫ్స్ ఉంటే వాళ్ళకి మెయిల్ చేస్తే సరిపోతుందమ్మా. అభ్యర్థులు తర్వాత అభ్యంతరాల పరిశీలన తర్వాత 15న ఫైనల్ లిస్ట్ పెడుతుంది. కన్వీనర్ కోటా కింద మనకి 5769 సీట్లు ఉండి గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. మనకి కన్వీనర్ కోటా కింద 5700 5769 సీట్స్ ఉన్నాయి. తర్వాత రాష్ట్రంలో 35 ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 4440, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎన్ని 4000. ఇక ఒక రకంగా చూస్తే తెలంగాణ స్టూడెంట్స్ చాలా అదృష్టవంతులు ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కింద చూస్తే. మరి ఇక్కడ గవర్నమెంట్ కాలేజీలు కూడా చాలా ఎక్కువ అమ్మ. ఆంధ్రప్రదేశ్లో ఏంటంటే అంతా ప్రభుత్వ మరి వాళ్ళు ప్రైవేటైజేషన్ అయిపోతుంది కాబట్టి అక్కడ పిల్లలు కొంచెం బ్యాడ్ లక్ అనుకోవచ్చు. అది అక్కడ గవర్నమెంట్ వాళ్ళు మరి ఆ పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు ఇట్లా మారుస్తారా లేదని మనం చూడాలి. మరి అందులో 85% ఉంటే ఇక్కడ రాష్ట్రంలో 35 మెడికల్ కాలేజీల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీలో 4440 ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. అందులో 85% అంటే 3519 సీట్లు రాష్ట్ర కోటా కింద మెరిట్ లిస్ట్ ప్రకారం పొందే అవకాశం ఉందమ్మా. దీనిలో 3500 సీట్లు వస్తాయి, 85 సీట్లు తర్వాత లిస్టు ప్రకారం పొందే అవకాశం ఉంది. 26 ప్రభుత్వ మెడికల్ కాలేజీలో సుమారు 4500 సీట్లు ఉండగా అందులో 50% ఉంటాయి కదా, 50% అంటే 2250 సీట్లు కన్వీనర్ కోటా కింద రాష్ట్ర విద్యార్థులకు దక్కనున్నాయి. మొత్తము 5700 5769 సీట్లు రాష్ట్ర కోటా కింద తెలంగాణ స్థానిక గల విద్యార్థులకు దక్కుతాయమ్మ. మొత్తము 5769 including government and private medical కాలేజీల్లో. మన గవర్నమెంట్లోనే ఎక్కువ సీట్లు అయితే ఉన్నాయి.
ఇది స్టూడెంట్స్, మరి ఆల్ the best ప్రతి ఒక్కరికి కూడా. మరి ఆల్ the best చెబుతున్నాను ప్రతి ఒక్కరు కూడా. చాలామంది స్టూడెంట్స్ కూడా లాంగ్ టర్మ్ తీసుకున్నారు, 2-3 లాంగ్ టర్మ్. ప్రతి ఒక్కరికి రావాలని మన ఛానల్ తరఫున కోరుకుని ఆల్ the best చెప్తున్నాను. Thank you, bye.